గురుగారు, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కంటే ఒక్కరోజు ముందు రామేశ్వరం వెళ్ళారు. ఎందుకని వెళ్ళుంటారు?
ఇది చెప్పాలంటే ఆ స్థల పురాణం కానీ ఇంకా చాలా విషయాలు మనం పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తుందమ్మా. మనకి శ్రీమ భగవత్ మహాపురాణంలో ఉండే కొన్ని విషయాలు దీనికి అన్వయించవచ్చు. ముఖ్యంగా ఏమిటంటే, ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ గావించే ముందు ఆ సంకల్పము చేసుకున్నటువంటి వ్యక్తి తనే చేయకపోవచ్చు, ఇంకెవరైనా చేస్తారు. కానీ తన సంకల్పంలో ఎంత దృఢత్వం ఉంటే అతడు అంత నియమ నిష్ఠలతో ఉంటాడు. మన మోడీ గారు తీసుకుంటే ఇంకా ఆయన గురించి చెప్పేది ఏముంది? సంకల్పము మొత్తము నూట నలభై కోట్ల భారతీయులది, ఆయన ప్రతినిధి. ఇంతమంది సంకల్పాన్ని ఆయన తన భుజస్కంధాల మీద మోసుకొని పూర్తి చేయటానికి నడుం బిగించారు. ఆయన మీద కూడా అనేక రకాల వ్యాఖ్యానాలు, విమర్శలు ఇవన్నీ వచ్చాయి, చూసాం మనం. కానీ ఆయన దృఢంగా నిలబడ్డారు. ఆయన చేసింది ఏమిటి? మన హిందూ మత గ్రంథాలలో కానీ పురాణాలలో కానీ ఒక విగ్రహ ప్రతిష్ఠ చేసేటటువంటి వ్యక్తి ఎటువంటి నియమాలు పాటించాలి అన్నదాన్ని తూచా తప్పకుండా పాటించాలి. వాళ్ళ వాళ్ళ వీలును బట్టి ఇటువంటి వ్యక్తి కఠినమైన నియమాలను పాటించవలసి ఉంటుంది. ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించటం వేరు, ఆ విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ గావించటం వేరు. ఈయన ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి నడుము కట్టినటువంటి వ్యక్తి ఏదో కావలసిన డబ్బులు ఇచ్చేసి, కావలసిన జనాన్ని పురమాయించి కట్టడాలు వీటన్నింటినీ సాధారణంగా తను సూపర్వైజ్ చేస్తూ కూర్చోవచ్చు. కానీ ఈయన అట్లా చేయలే. వీళ్ళు పాటించే నియమాలలో పన్నెండు భూ వలయాలు, అంటే సూర్యుడి చుట్టూ భూమి తిరిగి వస్తుంది కదా, దానికి ఒక సంవత్సరం పడుతుంది. అటువంటి అంటే అటువంటి సూర్యుడి చుట్టూ భూమి పన్నెండు సార్లు భ్రమించే సమయం అంతా కూడా నిష్ఠ పాటించటం ఒక పద్ధతి. ఆ ప ఆ పర్సన్ అంత పవర్ఫుల్ అవ్వాల. అంతకాలము కేవలం ఏదో కొన్ని నీళ్లు తాగుతూ, గాలి పీలుస్తూ, ఉపవాసం చేస్తూ సాధన చేయటం అదంతా కూడా తపస్సు కిందకు వస్తుంది. హిమాలయాల్లో మనం చూస్తాం ఎంతోమంది యోగులు వీళ్ళంతా హిమాలయాల్లో ఎందుకు వీళ్ళు తపస్సులు చేయటానికి పోతారు? హిమాలయాలు అంటే అక్కడ పొల్యూషన్ ఉండదు, ఫస్ట్ చలి ఉంటుంది, దానికి అలవాటు పడిపోతారు. కానీ అక్కడ ఏమిటంటే అక్కడ ఉండేటటువంటి వాటర్ ఎన్నో రాళ్ళు రప్పల మధ్య నుండి, ఎన్నో ఔషధి గుణాలు ఉన్నటువంటి మొక్కల మధ్య నుండి పారుకుంటూ పారుకుంటూ వస్తాయి కదా, సెలయేర్లాగా ప్రవాహం. వాటిలో ఎన్ని విధాలైనటువంటి లవణాలు, ఔషధాలు కలిసిపోతాయంటే ఆ వాటర్లో మీరు ఒక దోసెడు నీళ్లు తాగితే చాలు, మీకు అసలు ఆకలి అంటూ ఉండదు. జస్ట్ లైక్ that ఉండిపోవచ్చు. అక్కడ హిమాలయ పవనాలు, మలయ మారుతాలు అంటారు. అక్కడి నుంచి వచ్చే గాలి ఇదంతా కూడా ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే, ఆ గాలి కూడా ఏమిటి, చెట్ల సందుల్లో నుండి, రాళ్ల మధ్యలో నుంచి, మంచు మంచు రాళ్ల మధ్యలో ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటుంది. అందులో ఉండేటటువంటి ఔషధి గుణాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇన్హేల్ శ్వాసించటం వల్ల వీళ్ళకి శ్వాసకోశమైన సంబంధమైనటువంటి రుగ్మతలు ఏమీ ఉండవు. ఫ్రెష్గా ఉంటుంది బాడీ అంతా. ఫస్ట్ సాలిడ్ థింగ్ ఏం తినటం లేదు, కేవలం వాళ్ళు తా నీళ్ళు తాగుతున్నాం, గాలి పీల్చుకుంటున్నారు అంతే. వాళ్ళకి ఆకలి దప్పుల సమస్య ఏమి ఉండదు.
ఓకే.
ఓన్లీ ధ్యానం చేయటం మీదే మనసంతా లగ్నమైపోయి ఉంటుంది. సో అట్లా వాళ్ళు ఎంతో కాలం తపస్సు చేస్తూ ఉంటారు. అయితే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయటం లేదా పన్నెండు నెలలు, అంటే భూమి ఒకసారి సూర్యుడి చుట్టూ తిరిగి రావటానికి పట్టినటువంటి సమయం మూడు వందల అరవై ఐదు రోజులు లేదా ఒక పన్నెండు నెలలు తపస్సు చేయటం, లేదా మళ్ళీ నూట ఎనిమిది రోజులు, యాభై నాలుగు రోజులు, మళ్ళీ ఇరవై ఏడు రోజులు ఇట్లా ఉంటాయి. చివరికి పదకొండు రోజులు చేయొచ్చు, తొమ్మిది రోజులు చేయొచ్చు, ఏడు రోజులు చేయొచ్చు, ఐదు రోజులు, మూడు రోజులు. మూడు రోజులు మినిమం అన్నమాట ఆకలి దప్పులను పట్టించుకోకుండా ఉండటం. అయితే ఆయనకి మరి అంత తప అంత తపస్సు చేసే సమయము లేదు, అవకాశము లేదు. అంటే అన్ని సంవత్సరాలు హిమాలయ. సో దానికి ప్రత్యామ్నాయంగా ఈయనకి ఏం చేశారంటే మూడు రోజులు ఉపవాస దీక్ష ఉండమని చెప్పారు. మూడు రోజులు ఉపవాస దీక్ష అంటే కేవలం నీళ్ళు, కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉపవాసం ఉండటం, నేల మీద పడుకోవటం, హిమాలయాల్లో యోగులు చేసేది. కానీ ఈయన ఇది ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో అది ఒక దాదాపు ఒక నెల రోజుల ముందో ఎప్పుడో ఈయన పదకొండు రోజులు ఉండటానికి ఒప్పుకున్నారు. మరి మూడు రోజులు కాదు, పదకొండు రోజులు. ఆ పదకొండు రోజులు నియమం పాటించారు. ఆ నియమాలలో ఇంకా ఏమిటి, ఈయన భారతదేశంలో ఉన్నటువంటి సమస్త క్షేత్రాలను దర్శించిన పుణ్యం కూడా కావాలి. అట్లాగే మళ్ళీ తపస్సు చేసిన పుణ్యం కూడా కావాలి. కేవలం ఈయన ఉపవాసం ఉన్నాడు, తపస్సు చేస్తున్నాడు అంటే ఆయన మనసులో ఏమనుకుంటున్నాడో అది. కానీ నిజమైన తపస్సు చేసిన పుణ్యం కావాలి కదా. సో మనకి శ్రీమద్ భాగవత మహాపురాణంలో ఉన్నటువంటి ఒక నియమాన్ని గురించి ఆయనకు తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏమిటంటే ఆయన ఇక్కడ కాశీలో నుంచి గంగాజలం తీసుకొని వచ్చి దక్షిణంలో భూ భారతదేశాన్ని దక్షిణంలో ఉన్నటువంటి రామేశ్వరం దగ్గర ఉండేటటువంటి సముద్రంలో ఆ జలాన్ని కలిపేయటం వలన భారతదేశంలో ఉన్న సమస్త పుణ్యక్షేత్రాలను దర్శించినటువంటి అనుగ్రహం పొందినటువంటి ఫలితం దక్కుతుంది. సో ఆయన సముద్ర స్నానానికి వెళ్ళాడు, అది చూసాము. ఈ నీరు తీసుకొచ్చి, గంగాజలం తీసుకొచ్చి రామేశ్వరంలో ఉన్నటువంటి సముద్రంలో కలపటము కా అది కాకుండా ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఈ గంగాజలాన్ని తీసుకొచ్చేసి రామేశ్వరంలో ఉన్న శివలింగాన్ని అభిషేకం చేయటం, దీనివల్ల కూడా సమస్త పుణ్యక్షేత్రాలను తిరిగిన పుణ్యం లభిస్తుంది. అందుకని ఆయన అట్లా చేశారేమో నాకు తెలియదు, కానీ ఆ పని చేశారు ఆయన. తర్వాత రామేశ్వరంలో ఇరవై రెండు తీర్థాలు ఉన్నాయి. ఇరవై రెండు తీర్థాలు కూడా అంటే జలాలు, ఇరవై రెండు రకాల జలాలు. ఆ జలాలు కూడా ఎట్లా ఉంటాయంటే ఆ టెంపుల్లోనే ఒక పక్కన ఈ ఇరవై రెండు బావుల రూపంలో ఉంటాయి, చిన్న చిన్న బావుల రూపంలో. ఆ బావుల్లో నుండి చేద వేసి నీటిని బకెట్లో పైకి లాగి ఆ నీటితో స్నానం చేస్తుంటారు. అట్లా స్నానం చేయటం వల్ల ఏమిటి, మన పురాణాలలో చెప్పినట్టు ఇట్లా స్నానం చేసినట్లయితే తపస్సు చేసిన ఫలితం లభిస్తుంది. సో నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళారు. ఈ ఇరవై రెండు బావుల్లో నుంచి ఒక్కొక్క బావిలో నుండి వాటర్ బకెట్లో పైకి తీసుకొని తలపై నుంచి పోసుకుంటూ ఇరవై రెండు తీర్థాలు తిరిగారు ఆయన. అంటే ఆయన తపస్సు చేసిన ఫలితం కూడా ఆయనకు వచ్చేసింది మన పురాణాల ప్రకారం.
హ్మ్.
మన పురాణాల ప్రకారం అన్ని తీర్థక్షేత్రాలు తిరిగిన ఫలితము వచ్చింది ఆయనకి, తపస్సు చేసిన ఫలితం కూడా వచ్చింది. ఆ మరుసటి రోజు వచ్చి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
హ్మ్.
సో ఒక్క మన భారతదేశపు ప్రధాని హిందూ మతానికి పురాణాలలో చెప్పిన విధంగా కానివ్వండి, ఇతర అనేక విధాలైన నియమాలు కానివ్వండి, వీటిని ఇంత పద్ధతిగా పాటించిన ప్రధానమంత్రి ఇంతవరకు భారతదేశంలో ఎవరూ లేరు.
అవును.
అంటే సందర్భాలు వచ్చినా కూడా అంతగా ఎవరు పార్టిసిపేట్ చేయలే. కానీ ఈయన ఇంతకాలం ఆ మందిరం కోసం, మందిర నిర్మాణం కోసం ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి ఈయన ఈయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు దాన్ని ఫలవంతంగా రిజల్ట్ తీసుకొచ్చి నిర్మాణం కూడా చేసి అక్కడ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనటానికి అవసరమైనటువంటి నిర్దిష్టమైనటువంటి మానసిక శారీరక శక్తిని కూడా ఆయన పెంపొందించుకొని ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో నూట నలభై కోట్ల మందికి ప్రతినిధిగా నిలబడ్డారు.
హ్మ్.
అంటే అది మామూలు విషయం కాదు. But he did a lot, we have to appreciate it. ఒకటి, ఈ టెంపుల్ యొక్క నిర్మాణం ఏదైతే ఉందో అది అయోధ్యలో రామ మందిర నిర్మాణము, దాని వాస్తు గురించి కూడా ఇంకొకటి వీడియోలో మనం చెప్పుకుందాం.
హ్మ్. ఓకే.